శ్రీరాముడు సీతమ్మ వారిని అగ్ని ప్రవేశం చేపించాడు. ఒక చాకలి నింద వేయడం వల్ల సీతమ్మ వారిని అనుమానించాడా? సీతమ్మ వారి మీద ప్రేమ లేదా? అసలు రాముడు దేవుడేనా? రాముడు ఎందుకు మాంసం తిన్నాడు? అసలు ఈ నిజానిజాలు ఏంటి? సీతమ్మ పట్ల ప్రేమ ఉందా లేదా? అసలు అగ్నిలో దూకింది నిజమైన సీతేనా? దాని గురించి ఈ చిన్న వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. అందరూ అనుకుంటున్నారు సీతని అనుమానించాడు, ఎవరో ఒకరు చాకలి నింద వేయడం వల్ల సీతమ్మ వారిని అవమానించడానికి ఆమెను అనుమానించి సాక్షాత్తు లక్ష్మీదేవి అవతారమైన సీతమ్మ వారిని అగ్నిలో తోసేశాడు అని చాలామందికి తెలుసు. ఇది తప్పు. శ్రీరాముడికి సీతమ్మ అంటే చాలా ప్రేమ ఉంది. చాలా ప్రేమ ఉంది కాబట్టే తరతరాలు రాబోయే తరాలు ఎవరైనా సరే సీతమ్మ వారిని ఒక్క మాట కూడా అనడం రాముడికి ఇష్టం లేదు. తన భార్య నిందలు పడకూడదు, తన భార్యని ఎవరు వేలెత్తి చూపించకూడదు. ఏదో ఒక రోజు సీతమ్మ వారికి నింద పడినట్టుగా ఎవరైనా అనుమానంతో అనుకుంటే రాముడు భరించలేడు. నా సీత నలుగురిలో నిజాయితీగా ఒకరితో మాట పడకుండా ఉండాలి. అందుకనే అగ్నిప్రవేశానికి ఒప్పుకున్నాడు. అంతే తప్ప సీతమ్మ వారంటే ప్రేమ లేక కాదు, అనుమానించి కాదు అగ్నిప్రవేశం చేపించింది, ఆమెను చంపేయాలని కూడా కాదు. చాకల నింద వేస్తే బాధపడ్డాడు, ఎందుకంటే అనుమానించినందుకు. రావణాసురుడు ఎత్తుకుపోయి ఏమీ చేయలేదు, అది రాముడికి తెలుసు. రాముడు మనిషి కాదు, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు. విష్ణుమూర్తి అవతారాల్లో రామావతారం కూడా ఒకటి. కొంతమంది వెధవలకి ఎంత చెప్పినా అర్థం కాదు. సీతమ్మ వారిని అనుమానించలేదు, కుమిలి కుమిలిపోయాడు. రాబోయే తరాల్లో ఎటువంటి నింద తన భార్య మీద ఉండకూడదు అనే ఉద్దేశంతో అగ్నిప్రవేశం చేపించాడు. మరి మాయసీత ఎవరు? మాయసీత వేదవతి అని ఉండేది. ఆమె శ్రీరాముడిని ప్రేమించింది. కానీ శ్రీరాముడు ఈ అవతారంలో నాకు ఒక్కతే భార్య, వచ్చే అవతారంలో అప్పుడు నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అప్పుడు అని చెప్తాడు. అప్పుడే పద్మావతిగా పుడుతుంది, అప్పుడు పెళ్లి చేసుకుంటా అని చెప్తాడు. అదనమాట.